ఈవేళ నేను మీకు చూపించబోయే రెసిపీ స్నాక్‌గా తీసుకోవచ్చు, లేదా సైడ్ డిష్‌గా కూడా తీసుకోవచ్చు. బఠానీలు తీసుకొని ముందు రోజు నైట్ అంటే 12 అవర్స్ ఖచ్చితంగా నానాలండి. వీటిని కుక్కర్‌లో వేసి 3 విజిల్స్ వచ్చేంత వరకు సాల్ట్ వేసుకొచ్చి ఉడికించి పెట్టుకోవాలి. స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలను లైట్‌గా వేగించుకొని అందులో ఉల్లిపాయ పేస్ట్ వేసుకోండి, ఉల్లి ముక్కలు కాకుండా. ఆనియన్ పేస్ట్ ట్రాన్స్‌పరెంట్‌గా వచ్చేంత వరకు ఒక్క 2 నిమిషాలు అలా వేగించుకొని, ఒక్క హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్‌ని వేసి ఒకసారి వేగించుకోండి. అలా వేగిన తర్వాత కొద్దిగా మీ రుచికి తగినంత సాల్ట్, అలాగే కొద్దిగా పసుపును కూడా వేసి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగించుకోవాలి. ఎప్పుడు చేసే పచ్చి ఉల్లిపాయలు, పచ్చి టమాటా వేసి బఠానీ చాట్ చేస్తాం కదా! ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా కూడా చేసుకుంటే బావుంటదండి. ఉల్లిపాయ పేస్ట్ వేగించి, ఇలా వేగిన తర్వాత మీ టేస్ట్‌కి తగినంత కారం, ఇక్కడ పొడి కారం వేస్తున్నాను. అలాగే కొద్దిగా ఒక హాఫ్ టీ స్పూన్ మసాలా పౌడర్ వేసానండి. ఫ్లేవర్ కోసం కొంచెం కరివేపాకు కూడా అలా వేసుకొని లైట్‌గా వేగించుకుంటా కొంచెం వాటర్ వేసి ఒకసారి అలా మూత పెట్టి 5 మినిట్స్ అలానే సిమ్‌లో వేగించుకోండి. ఇలా వేగించిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న బఠానీలను అందులో వేసి ఒక్కసారి అలా కలిపి మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుందాం. ఇక్కడ మనం వేసిన స్పైసెస్ అన్నీ వీటికి చక్కగా పట్టుకుంటాయండి. నెక్స్ట్ మళ్ళీ ఒక్క 2 నిమిషాలు అలా కొద్దిగా వేగించుకొని, కొద్దిగా కొత్తిమీర వేసి కలిపి ఒక్క నిమిషం మళ్ళీ వేగించుకొని, మళ్ళీ లాస్ట్‌లో ఒకసారి కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకుంటే మన మసాలా బఠానీ రెడీ అయిపోయినట్లేనండి. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి. ఇలాంటి ఇంకో స్నాక్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం.